నమస్తే, welcome to Om voice of Madhavilatha. క్రికెట్లో మంచి బ్యాట్స్మెన్ అయితే 100 పరుగుల కోసం, సినిమాలో హీరో అయితే 100 రోజుల పండుగ కోసం, స్టూడెంట్ అయితే 100 మార్కుల కోసం రాత్రింబవళ్ళు కష్టపడతారు. ఇప్పుడు ఈ జాబితాలోకి రాజకీయ నాయకులు సైతం చేరిపోయారు. ఎన్నికల ప్రచారంలోనే 100 రోజుల డెడ్ లైన్ పెట్టుకుంటున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా 100 రోజులు టార్గెట్ గా కార్యక్రమాలు చేపడుతున్నారు. వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం సైతం 100 రోజుల్లో చేసిన పనులను ప్రజల్లో చర్చకు పెట్టింది. ఈ ఏడాది జూన్ 12న సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు 100 రోజుల పాలన పూర్తి చేసుకున్నారు. ఆర్థిక కష్టాలు వెంటపడుతున్న ఏపీకి పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా ఆయన గట్టి ప్రయత్నమే చేశారు. 10 లక్షల కోట్లకు పైగా అప్పు భారం ఉన్నా సరే ప్రజల అవసరాలు తీర్చే విషయంలో మాత్రం ఏ మాత్రం వెనకడుగైతే వేయలేదు. 100 రోజుల్లోనే 100కు పైగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి తనకున్న పరిపాలనా అనుభవం ఏ పాటితో ప్రజలకు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, రాజధాని అమరావతి, మెగా డిఎస్సీలు ప్రధాన పాత్ర పోషించాయి. కూటమి నేతలు సూపర్ 6 హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లినా ఆ మూడు మాత్రమే కీ రోల్ అయితే పోషించాయి. వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ చట్టం వల్ల తమ స్థలాలను ప్రభుత్వం లాగేసుకుంటుంది అనే ప్రచారం అయితే బలంగా వెళ్ళింది. తాము అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తామంటూ కూటమి నేతలు అయితే హామీ ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎం హోదాలో చంద్రబాబు ఆ యాక్ట్ ని అయితే రద్దు చేశారు. 2014 నుంచి 19 మధ్య అమరావతిపై ప్రజల్లో ఏకాభిప్రాయం కలిగించలేకపోయారు చంద్రబాబు. అయితే గత 5 ఏళ్లుగా వైసీపీ ఆడిన మూడు రాజధానుల ఆట అధిక భాగం జనాల్లో విసుగు తెప్పించింది. దీంతో ఏపీకి రాజధాని అమరావతి మాత్రమనే భావన అయితే బలపడింది. 5 ఏళ్లలో ఏపీకి జగన్ చేసిన నష్టాన్ని పూడ్చేందుకు కేంద్రం సైతం సహాయపడుతోంది. సాయం అనుకోండి, అప్పు అనుకోండి, అమరావతి నిర్మాణానికి బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయలను కేంద్రం అయితే కేటాయించింది. ఈ విషయం అయితే జనాల్లోకి బాగా బలంగా వెళ్ళింది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఏపీకి అప్పు ఇచ్చేందుకు ఎవ్వరూ ముందుకు రారు. కావున కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిగా ఉండి ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి తన వంతు సహాయం అయితే అందిస్తోంది. పోలవరం ప్రాజెక్టు ఏపీకి జీవనాడి. ఇది దశాబ్దాల కల, క్లిష్టమైన డిజైన్, అంతకు మించి సవాళ్లతో కూడిన నిర్మాణం. అనుమతులు, డిజైన్లు, నిధుల పేర్లతో ఏళ్లకేళ్లు గడిచిపోతున్నాయి. 60 ఏళ్లుగా ఈ ప్రాజెక్టు చర్చల్లోనే ఉంది. రాష్ట్ర విభజన పుణ్యమా అని చెప్పేసి ఈ ప్రాజెక్టుకు జాతీయ హోదా వచ్చింది. 2014 నుంచి 19 మధ్య నిర్మాణం పరుగులు పెట్టిన అత్యంత కీలకమైన సహాయ పునరావాసంపై మాత్రం పీటముడి పడిపోయింది. వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు అటకెక్కిన ప్రాజెక్టు నిర్మాణం మళ్లీ ఊపందుకుంది. పోలవరం తొలి దశ నిర్మాణానికి 12,500 కోట్లు ఇవ్వడానికి కేంద్రం అంగీకరించింది. ఇది కూటమి ప్రభుత్వం సాధించినటువంటి విజయాల్లో అతిపెద్ద విజయం అని చెప్పొచ్చు. అలాగే తుంగభద్రలో కొట్టుకుపోయిన గేటును వరద సమయంలోనే బిగించి రాయలసీమకు సాగు తాగునీటికి రక్షణ కల్పించడంలో కూటమి ప్రభుత్వం కీలక పాత్ర అయితే పోషించింది. బుడమేరు గండ్లను యుద్ధ ప్రాతిపదికన పూడ్పించారు. అలాగే బీసీసీఎల్ కంపెనీ ఏపీలో 70,000 కోట్లకు పెట్టుబడులు చూపేందుకు చొరవ కూడా చూపింది. అలాగే పర్యటనల వేళ పరదాలు, ట్రాఫిక్ అంతరాయాలు, చెట్లు నరికివేతలు లాంటివి లేకుండా చంద్రబాబు అయితే కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. జగన్ ప్రభుత్వం చేసిన దరిద్రపు గుట్టు పనుల్లో ఇసుక పాలసీ ఒకటి. ఈ ఇసుక రీచులతో సంబంధం లేకుండా 20 టన్నుల ఇసుక గరిష్టంగా 46,000కు అమ్మారు. ట్రాక్టర్ ఇసుకను 13,000కు అమ్మారు. పెరిగిన ధరతో గత 5 ఏళ్లు నిర్మాణ రంగం కుదేలైంది. ఫలితంగా భవన నిర్మాణ కార్మికులు ఉపాధిని కూడా కోల్పోయారు. లక్షల కోట్ల వ్యాపారాలు దెబ్బతిన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొస్తామని చెప్పారు చంద్రబాబు. అన్నట్లుగానే నెల రోజుల్లోనే ఉచిత ఇసుకను పంపిణీ కూడా చేశారు, అది ప్రారంభించారు. రవాణా ఛార్జీలను అడ్డగోళ్లుగా వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు కూడా వెల్లువెత్తాయి. దీనికి చెక్ పెట్టేందుకు ఉచిత ఇసుక పాలసీలో భాగంగా రవాణా ఛార్జీలను ప్రభుత్వం నిర్ణయించింది. ఇది మధ్య తరగతికి ఊరటైతే కలిగించింది. ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ గ్రామ సభలకు తెరతీశారు. ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించి రికార్డు కూడా నెలకొల్పారనమాట. అంతేకాకుండా ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ప్రజల్లోకి ఈ కార్యక్రమం బాగానే చొచ్చుకుపోయింది. అలాగే పంచాయతీరాజ్లో కొన్ని కీలక సంస్కరణలు తేవడానికి ఆయన కృషి చేస్తున్నారు. గ్రామ పంచాయతీలకు ఆదాయ వనరులు వచ్చే మార్గాలపై దృష్టి కూడా సారిస్తున్నారు. అటవీ శాఖలోనూ మార్పు తెచ్చేందుకు అడవుల సంరక్షణకు కీలక కార్యక్రమాలు కూడా రూపొందించారు. అటవీ ఏనుగులతో ప్రతి ఏటా పంట నష్టం జరుగుతుంది. అందుకోసం కర్ణాటక నుంచి కుకీ ఏనుగుల వలస ఏపీకి రావడంతో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారనమాట. జగన్ హయాంలో ఉద్యోగాలంటే వాలంటీర్లకే, వీళ్ళకి మించిన ఉద్యోగాలు లేవని చెప్పుకునేవాళ్ళు. నాడు నేడు పేరుతో పాఠశాలకు రంగులు వేశామని చెప్పుకుంటున్న వైసీపీ నేతలు పాఠాలు చెప్పే ఉపాధ్యాయుల విషయంలో మాత్రం వెనకడుగైతే వేశారు. ఉపాధ్యాయ నియామకాలు లేకపోతే గోడలకు రంగులు వేసి ఏం లాభం? పిల్లలు కూర్చునేందుకు బెంచీలు తీసుకొచ్చి ఏం లాభం? అందుకే సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మెగా డిఎస్సీ పైనే తొలి సంతకాన్ని చంద్రబాబు నాయుడు చేశారు. 16,437 ఉద్యోగాలను ఒకేసారి ప్రకటిస్తూ చేసిన సంతకం నిరుద్యోగుల్లో బాగానే ప్రచారమైంది. 3,000గా ఉన్నటువంటి సామాజిక పెన్షన్ ని ఒకేసారి 4,000కు పెంచుతూ చంద్రబాబు నాయుడు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎన్నికల సమయంలో అయితే పెండింగ్ లో ఉన్నటువంటి 3 నెలలకు కూడా ఈ పెంపుని వర్తింపచేసి మొదటి నెలలో ఏకంగా 7,000 రూపాయల చొప్పున లబ్ధిదారులకు అందజేశారు. గతంలో తామే మొదలుపెట్టిన అన్న క్యాంటీన్లను చంద్రబాబు ప్రభుత్వం మళ్లీ ప్రారంభించింది. తొలి దశలో 100, ఆ తర్వాత మరో 75, మొత్తం 175 అన్న క్యాంటీన్లు మళ్లీ తెరిపించింది. ఇది రోజువారీ కూలీలకు, సన్నకారు జీవులకైతే చాలా ఉపయోగపడే కార్యక్రమంగా అయితే మారింది. అలాగే ఆరోగ్యశ్రీకి జగన్ 1,600 కోట్లు బకాయిలు పెట్టగా ఇప్పటి వరకు 700 కోట్లు ప్రభుత్వం చెల్లించింది. నీరు చెట్టు బకాయిలు 256 కోట్లు, రాజధాని కౌల బకాయిలు 400 కోట్లు. ఆరోగ్యశ్రీకి జగన్ 1,600 కోట్లు బకాయిలు పెట్టగా ఇప్పటి వరకు 700 కోట్లు ఈ ప్రభుత్వం చెల్లించింది. నీరు చెట్టు బకాయిలు 256 కోట్లు, రాజధాని కౌలు రైతుల బకాయిలు 400 కోట్లు, పేదల గృహ నిర్మాణ బకాయిలు 50 కోట్లు చెల్లించేశారు. అలాగే రేషన్ దుకాణాల్లో బియ్యంతో పాటు పంచదార, గోధుమ పిండి కూడా ఇస్తున్నారు. కందిపప్పు ధర మార్కెట్లో 180 ఉంటే దానికి ప్రత్యేక కౌంటర్ల ద్వారా 150కి తగ్గించారు. నూతన ఎక్సైజ్ విధానం ద్వారా మద్యం ధరలు తగ్గుదలకు నిర్ణయం కూడా తీసుకున్నారు. చేనేత వృత్తిదారులకు జీఎస్టీ ఎత్తివేత హామీ ఇచ్చారు. మత్స్యకారుల ఉపాధిని దెబ్బతీసే 217 జీవోను కూడా రద్దు చేశారు.
అర్చకుల వేతనాలు 10,000 నుంచి 15,000 వరకు, నాయి బ్రాహ్మణుల వేతనాలు 15,000 నుంచి 25,000 వరకు పెంచారు. ఉపాధి హామీ పథకం ద్వారా 6.50 క్రోర్స్ పని దినాలు పెంచడం వల్ల 54 లక్షల మందికి అదనంగా లబ్ధి చేకూరుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తేదీనే జీతాలు ఇస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం గెంటేసిన మరో అతిపెద్ద ప్రాజెక్టు లూలు మాల్. విశాఖ నగరంలో లూలు మాల్ నిర్మాణంపై ఆశలు చిగురిస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు లూలు గ్రూప్ చైర్మన్ యూసుఫ్ అలీ భేటీ కావడం ప్రత్యేకత సంతరించుకుంది. ఈ నేపథ్యంలో గతంలో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం పునరుద్ధరిస్తారని, ఇందులో భాగంగా మాల్ నిర్మాణానికి చర్యలు వేగవంతమవుతాయని భావిస్తున్నారు. వేల కోట్లతో మాల్ నిర్మాణం పూర్తయితే గనక సుమారు 15,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి అంచనా వేస్తున్నారు. గత సర్కార్ ప్రజా వ్యతిరేక విధానాలపై 7 శ్వేతపత్రాలు విడుదల చేయడంతో పాటు మైనింగ్, ఎక్సైజ్ ఉన్నతాధికారులు సస్పెన్షన్ల వంటి కఠిన చర్యలు కూడా తీసుకున్నారు. విభజన సమస్యలపై ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రుల భేటీ వచ్చేసి చాలా చక్కటి వాతావరణంలో సాగింది. రాజధాని రైతులకు 10 ఏళ్ల పాటు కౌలును కూడా పొడిగించారు. పట్టాదారు పాస్ పుస్తకాలు రాజముద్రతో ఇచ్చే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. అప్పటి ప్రభుత్వం చేపట్టినటువంటి అడ్డగోలు భూముల రీసర్వేను నిలిపి కూడా వేసేశారనమాట. కర్నూలు జిల్లా ఓర్వకల్లు, కడప జిల్లా కొప్పర్తి పారిశ్రామిక పార్కులను 25,000 కోట్ల పెట్టుబడులు, 75,000 మంది యువతకు ఉపాధి కేంద్రం ఆమోదం తెలిపింది. ఉత్తరాంధ్ర, రాయలసీమలోని 7 వెనకబడిన జిల్లాలకు కేంద్రం ప్రత్యేక నిధులు కూడా కేటాయించింది. విశాఖ రైల్వే జోనుకు మడపర్లోవర్లో 52 ఎకరాలు పూర్తి హక్కులతో కూడా కేటాయించారు. ప్రభుత్వ పథకాలకు స్ఫూర్తి ప్రదాతల పేర్లను కూడా పెట్టింది. విద్యా కానుకకి సర్వేపల్లి రాధాకృష్ణన్, విద్యార్థి మిత్ర, జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, జగనన్న ఆణిముత్యాల పథకానికి అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం పేర్లను మార్చింది. ఇలా 100 రోజుల పాలనలో 100కు పైగా కార్యక్రమాలను ఎన్డీఏ ప్రభుత్వం చక్కబెట్టింది. నిత్యం పరదాల మాటన కాకుండా ప్రజల్లోనే Chandrababu CM, deputy CM Pawan Kalyan ఉన్నారు. 100 రోజుల పాలనకు గుర్తుగా గత నెల 26వ తేదీ వరకు ఇది మంచి ప్రభుత్వం పేరుతో ప్రజల్లోకి ప్రజా ప్రతినిధులు వెళ్లారు. మొత్తానికి సూపర్ సిక్స్లతో సెంచరీ పాలనను దిగ్విజయంగా కూటమి అయితే పూర్తి చేసుకుంది. మరి నేను చెప్పిన దాంట్లో ఏదైనా కూడా అబద్ధం ఉన్నా, పొరపాటు ఉన్నా దయచేసి కామెంట్ ద్వారా తెలియచేయగలరు. మీ కామెంట్స్ అన్ని నేను రీడ్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియోకి ఒక్క చిన్న లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకా నేను మంచి వీడియోస్ చేయడానికి నాకు స్ఫూర్తి దొరుకుతుంది. అంతవరకు సెలవు. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుంటాను. జై భారత్, జై హింద్.